ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే సీఎం అయ్యే అవకాశం ఎవరికి ఎక్కువగా ఉంది? Chandrababu C M, Jagan C M? Comment రూపంలో తెలియజేయండి. కర్నూలు జిల్లాలో ప్రధాని మోడీ పర్యటనలో భాగంగా కర్నూలు శివారులోని నన్నూరులో ఏర్పాటు చేసిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ సభలో ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొన్నారు. ప్రధాని వెంట సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పదిహేనేళ్లకు తక్కువ కాకుండా బలంగా ఉండాలని అన్నారు. ప్రధాని మోడీ ప్రతి కుటుంబానికి పన్నుల భారాన్ని తగ్గించారని కొనియాడారు. దేశం దేశ సేవే పరమావధిగా ప్రజలకు సేవ చేస్తున్న ప్రధాని మోడీ ఓ నిజమైన కర్మయోగి. ఆయన కేవలం ప్రభుత్వా ప్రభుత్వాన్ని మాత్రమే కాదు, రెండు మూడు తరాల ప్రజలకు దిశానిర్దేశం చేస్తున్నారు. ఆత్మనిర్భర్ భారత్ ద్వారా ప్రపంచ పటంలో దేశాన్ని నిలబె నిలబెడుతున్నారు. గూగుల్ లాంటి అతిపెద్ద ప్రాజెక్టులు దేశానికి తెప్పి ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్కు వచ్చాయి. జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలతో పేదలు, సామాన్యులకు పెద్ద ఎత్తున ప్రయోజనం కలుగుతుంది. జీవితం జీవిత ఆరోగ్య బీమా సహా నిత్యావసర వస్తువుల ధరలు తగ్గడం వల్ల ప్రజలు ఆదా ఆదా చేసుకోగలుగుతారు. కూటమి ప్రభుత్వం కనీసం పదిహేనేళ్ల పాటు అధికారంలో ఉండాలి. పెట్టుబడులు, పరిశ్రమలు నమ్మకానికి సడలి సడలించకుండా అంతా కలిసే ఉండి స్థిరమైన ప్రభుత్వాన్ని కొనసాగిస్తాం అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. అలాగే దేశ జెండా ఎంత పొగరుగా ఉంటుందో అలాగే దేశ పటాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టడాన్ని ప్రధాని మోడీ, పవన్ కళ్యాణ్ కొనియాడారు. దేశం తలెత్తి చూసే విధంగా ఆత్మనిర్భర్ భారత్ తీసుకువచ్చారని, ఏ ఫలితాలు ఆశించకుండా దేశ సేవే పరమావధిగా పనిచేస్తున్నారని ప్రధాని మోడీపై ప్రశంసల వర్షం కురిపించారు పవన్ కళ్యాణ్. ఇక ఇదే వేదిక నుంచి రూపాయలు పదమూడు వేల నాలుగు వందల ముప్పై కోట్ల అభివృద్ధి పనులకు ప్రధాని మోడీ శ్రీకారం చుట్టారు. అంతకుముందు శ్రీశైలం మల్లన్నను ప్రధాని నరేంద్ర మోడీ దర్శించుకున్నారు. భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మోడీతో పాటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మల్లన్నను దర్శనం చేసుకున్నారు. ఈ మేరకు మల్లికార్జున స్వామికి పంచామృతంలో ప్రధాని మోడీ రుద్రాభిషేకం నిర్వహించారు. ధర్మ ధర్మన అనంతరం శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని ప్రధాని మోడీ సందర్శించారు. శివాజీ దర్బార్ హాల్, ధన మందిరాలను ప్రధాని మోడీ తిలకించారు.